ప్పుడల్లా కూడా హ్యాపీ క్రిస్మస్ అంటాం ఎందుకంటే ఇది ఒక సంతోషకరమైన వార్త ఇది ఒక శుభ వార్త ప్రజలందరికీ అంటున్నారు ఈరోజు రోజు నా స్వరం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక సంతోషకరమైన వార్త క్రిస్మస్ తీసుకొని వచ్చిందంటే ఎన్నో తరాలుగా మన దేశంలో లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు మన దగ్గర కూడా మనందరికీ తెలిసిన ఉపనిషత్తులోంచి అసతోమ సద్గమయ్య తమసోమా జ్యోతిర్గమయ్యుత్యోమ అమృతంగమయ్య అని ఉపనిషత్తుల్లో భారతీయ వేద పండితులు అనేక సంవత్సరాలు కూడా వెలుగు కావాలని ప్రార్థన చేసింది ఆ ప్రార్థనకు జవాబుగా పరలోక తండ్రి తన సొంత కుమారుడైన పంపించాడు ఒక కారణ జన్ముడు జన్మించాడు ఒక లోక రక్షకుడు జన్మించాడు ఆయన వచ్చి పద్నాలుగు అంటాడు సత్యంలోకి నడిపించడానికి నేను వచ్చాను ఏ మార్గం అయితే కనిపించకుండా ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చాను త్వరలోక ఉన్నా అని చెప్పి ఎప్పుడైతే ఆ సత్యము బయటకు వచ్చిందో ఎప్పుడైతే సత్యము వింటారో అక్కడ స్వాతంత్రం ఉంటుంది అక్కడ మీరందరూ ఇంత సంతోషంగా స్వాతంత్రంగా అంటే వీరు సత్యాన్ని ఎరిగి ఉన్నారు అదే సత్యాన్ని మేము ఎరిగి ఉన్నాము ఈ రోజు మాకు ఈ లోకం ఏంటి అని తెలియక ఆ ఆలోచనలతో డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి చనిపోదాం అనుకున్న నాకు పరలోకపు తండ్రి ఈ సర్వ సత్యాన్ని తెలిసినప్పుడు నిత్య జీవం నాకు వారసురాలుగా నన్ను చేశారు ఈ రోజు నా మాట వింటున్న ఎవరైనా సరే నాకు సత్యము తెలుసుకోవాలని ఉంది నా జీవితంలో ఆ స్వాతంత్రము కావాలి నాకు పరలోకానికి మార్గము తెలియాలి హాలూయా ఈ రోజు స్వాతంత్రం నీ సంతోషం ఏంటి నీ స్వాతంత్రం ఏంటి అది నాకు కావాలి అన్నవారు దయచేసి స్టేజ్ పక్కన నా కుడి వైపుకి రావాలని కోరుకుంటాను ఏ స్వాతంత్రము ఏ సత్యమైతే మేము పొందుకున్నామో అదే సత్యములో మీరు ందుకున్నారు ఎంత మంది అయితే క్రీస్తును స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు వారి హృదయంలో ఈ రోజు ఒక విత్తనము నాటినందుకు వస్తున్నారు ఇక్కడ ఉన్న వారందరూ రక్షించబడుతున్నారు కానీ ప్రయాణిస్తున్నారు